నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మీనరాశి కోసం తెలుసుకుందాం. అలాగే మీనరాశి కోసం తెలుసుకునే ముందుగా మీనరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం పూర్వభాద్ర నాలుగో పాదం, అలాగే ఉత్తరాభాద్ర ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే మరి ముఖ్యంగా మనం ఈరోజు చాలా సుదీర్ఘంగా చర్చించుకోవాల్సినటువంటి రెండు నక్షత్రాలు అది రేవతి ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల కోసం, అలాగే ఉత్తరాభాద్ర ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల కోసం ఈరోజు మనం చాలా సుదీర్ఘంగా చర్చించుకుందాం. అలాగే ఎందుకంటే మీనరాశి కోసం మనం ఎక్కువగా తెలుసుకోవాలి అనుకునేటప్పుడు మనం కొన్ని విషయాల్లో చాలా డెప్త్‌గా వెళ్ళవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మీనరాశి వాళ్ళు మనం మిగతా అన్ని రాశుల కింద చూసుకున్నట్లయితే మాత్రం పన్నెండు రాశుల్లో చూసుకున్నట్లయితే మాత్రం ఈ పదకొండు రాశులు ఒకటి మీనరాశిని సపరేట్‌గా మనం చూడాలి. ఎందుకంటే వీళ్ళు ఎవరితో కూడా అంటే బాహ్య ప్రపంచంతో పెద్దగా అవగాహన లేనటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే మాత్రం మనకి మీనరాశి వాళ్ళే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ వర్క్ అనేది చూసుకోవడం, అంటే ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకపోవడం కానీ, ఇతరుల విషయాల్లో వేలు పెట్టి మాట్లాడడం, అంటే అనవసరమైన విషయాలు కానీ, అనవసరమైనటువంటి టాపిక్లు కానీ దూరడం కానీ చేయడం కానీ ఉండదు. వీళ్ళు ఎక్కువగా జాబ్ హోల్డర్స్ కానీ, లేదంటే చాలా డీసెంట్గా వ్యాపారం చేసుకోవడం, ఇంటికి రావడం, లేదంటే ఇంకా అంటే వేరే ప్రపంచంతో సంబంధం ఉండదన్నమాట. మనం వర్క్ ఏంటి, ఒకవేళ ఏదైనా బయట మీద మన పని మీద వెళ్ళామంటే ఆ పని చూసుకొని రావడం, లేదంటే ఫ్రెండ్స్ ఉన్నారంటే ఫ్రెండ్స్ని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచడం, అలాగే ఎక్కువగా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం అనేది మనకి మీనరాశిలో చూసుకుంటాం. అలాగే చాలా సెన్సిటివ్ పర్సన్స్ అనమాట. అంటే ఎవరితో ఏం మాట్లాడితే ఎలాంటి గొడవలు వస్తాయనో, లేదంటే ఎవరితో ఏం మాట్లాడితే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పి చాలా భయంగా, గుప్తంగా కుటుంబాన్ని కూడా చాలా జాగ్రత్తగా, అంటే చాలా విషయాల్లో మనం చాలా చాలా విషయాల్లో మనం చాలా రఫ్గా ఉంటుంటాం. కొన్ని కొన్ని విషయాల్లోనే కొంచెం దూకుడుగా ప్రదర్శిస్తుంటాం. కానీ మీనరాశి వాళ్ళు చాలా డీసెంట్గా ఉంటుంటారు. అలాగే భార్యాభర్తలు కానీ, లేదంటే పిల్లల విషయంలో కానీ వీళ్ళు తీసుకునేటువంటి జాగ్రత్తలు కూడా చాలా చక్కగా ఉంటాయి. అలాగే తల్లిదండ్రులు కూడా బాగా ఆరాధించడం, పూజించడం, అంటే మిగతా రాశి వాళ్ళందరూ కూడా చెయ్యరా అంటే అందరూ చేస్తుంటారు. కానీ వీళ్ళ విషయంలో మనం మాట్లాడుకోవాల్సి వస్తే మాత్రం తల్లిదండ్రులను బాగా చూసుకోవడం, అక్క చెల్లెళ్ళని బాగా చూసుకోవడం, వాళ్ళకి జీవితాంతం కూడా అంటే ఏదో పెళ్లి చేసాం పంపించాం అని కాకుండా వాళ్ళ జీవితాంతం కూడా ఏ కష్టం వచ్చినా సరే అన్నీగా నేనున్నాను, తమ్ముడుగా నేనున్నాను, ఒక తండ్రి స్థానంలో ఉండి కూడా వాళ్ళకి జీవితాంతం కూడా వాళ్ళకి తోడుగా నీడగా నిలవడం అనేది మనకి మీనరాశి వాళ్ళలోనే చూసుకుంటుంటాం. అలాగే అన్నదమ్ములకి కూడా అంటే మనకంటూ ఏవి లేకపోయినా సరే ఇటు అక్కల కోసం కానీ, చెల్లెల కోసం కానీ, అన్నదమ్ముల కోసం కానీ, లేదంటే మన బంధువర్గంలో ఎవరికైనా సరే ఎలాంటి ఇబ్బందులు వచ్చినా సరే వెంటనే సహాయం చేయడం కానీ, ఎవరికైనా కష్టం అనిపించిందంటే వెంటనే సహాయం చేయడం కానీ, ఇలాంటి మంచి హ్యాబిట్స్ అన్నీ కూడా మనకి మీనరాశిలోనే కనిపిస్తుంటాయి. అలాగే స్త్రీల విషయానికి వచ్చినా సరే ఒక అమ్మగారింటి కాడి నుంచి అత్తగారింటికి వచ్చారంటే ఇదే నా ప్రపంచం, ఇదే నా సర్వస్వం అనుకుని తను అత్తగారిని మామగారిని అమ్మ నాన్న కింద చూసుకోవడం, వాళ్ళకి ఏ కష్టం రాకుండా టైం టు టైం మందులు ఇవ్వడం కానీ, ఏ పనైనా సరే టైం టిఫిన్లు కానీ, లేదంటే భోజన సౌకర్యాలు కానీ, అలాగే ఇంటిని జాగ్రత్తగా చూసుకోవడం, పిల్లలు ఇదే తలంపుతోటి ఎప్పుడు కూడా ఉండేటువంటి, అంటే ఏ కష్టం వచ్చినా బాధ వచ్చినా సరే దేవుడి గదిలోకి వెళ్ళిపోయి తండ్రి శ్రీరామ మాకు ఏ కష్టాలు రాకుండా చల్లగా చూడు తండ్రి అని చెప్పి ఎప్పుడు కూడా భగవంతుని లీనమైపోతూ ప్రార్థిస్తూ, అలాగే భర్తకి ఏ కష్టం వచ్చినా సరే, చిన్న బాధ వచ్చినా, లేదంటే చిన్నది ఇబ్బందులు, ఆర్థికపరమైన ఇబ్బందులు వచ్చినా సరే ఈ తల్లి తల్లడిల్లిపోతుంటుందండి. అయ్యో నా భర్తకి ఎన్ని కష్టాలు వచ్చేస్తున్నాయి తండ్రి శ్రీరామ, మాకు మనల్ని మమ్మల్ని ఈ ఆర్థిక కష్టాల నుంచి బయటపడే మార్గాన్ని చూడంటే ప్రతి విషయంలో కూడా ఆధ్యాత్మిక చింతనతో ఉండే అవకాశం చాలా నైంటీ నైన్ పర్సెంట్ ఉంటుంది మనకి మీనరాశి వాళ్ళకి. అంటే ఏ కష్టం వచ్చినా వెంటనే భగవంతుని ఆరాధించుకోవడం, ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా సరే తండ్రి ఏటి వెంకటేశ్వర స్వామి మిమ్మల్ని ఆరాధించుకుంటున్నాం, అంతా మీ మీద మేము మా భారం అంతా కూడా మా కుటుంబ పరిస్థితుల తాలూకా భారం అంతా మీ చేతుల్లోనే పెడుతున్నటువంటి ఒక స్థాయిలోకి, ఒక ఆధ్యాత్మికమైనటువంటి చింతనలోకి ఎక్కువగా ఉంటుంటారు. అలాంటి వాళ్ళకి ఇలాంటి విషయాల్లో చాలా లోతుగా పరిజ్ఞానించుకోవాలి మనం వీళ్ళ కోసం. మరి ఇలాంటి వాళ్ళకి ఏదైనా చిన్న కష్టం వచ్చినా, బాధ వచ్చినా సరే వెంటనే తట్టుకోలేరండి పాపం. అలాగే వీళ్ళ కుటుంబం మీద కూడా చాలా జలసి అనేది చాలా ఎక్కువగా ఉంటుంటుందండి. అందుకే మీనరాశి వాళ్ళందరికీ కూడా నేను చాలామంది కామెంట్ సెక్షన్లో శ్రీరామ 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 అని తప్పకుండా రాయండి. ఏంటంటే శ్రీరామ అని రాయమంటున్నారు కామెంట్ సెక్షన్లో అంటే మనకి అలవాటు అవ్వాలి ప్రతి విషయం కూడా. అంటే మనం ఏదైనా సరే ఒక కష్టంలో వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా ఆ తండ్రి ఆ శ్రీరాముడు మనల్ని ఎప్పుడు కూడా, మరీ ముఖ్యంగా మీనరాశి వాళ్ళని ఎప్పుడు కూడా రక్షిస్తుంటాడు, కాపాడుతుంటాడు. మనకి ఏ సమస్యలో ఉన్నా సరే వెంటనే దానికి ఒక పరిష్కారం అనేటువంటి మార్గం కూడా మనకి ఆ శ్రీరాముడు చూపిస్తుంటాడండి మన మీనరాశి వాళ్ళందరికీ. అందుకే నేను అందరికీ కూడా చెప్తుంటుంటాను, చదువుకునే పిల్లలకి కానీ, లేదంటే మ్యారేజ్ సంబంధాల కోసం చూస్తున్నటువంటి వాళ్ళకి కానీ, ఎప్పుడు కూడా మీరు శ్రీరాముని ఎప్పుడు మనసులో తలుచుకోండి. ఎప్పుడు కూడా శ్రీరాముని తలుచుకున్నట్లయితే మాకు ఒక మనకు ఒక మార్గ ఒక మార్గాన్ని సూచిస్తాడు, మనకు ఒక ధైర్యాన్ని, భరోసాని ఇస్తాడు. జీవితంలో మనం ఏదైనా సాధించగలం అనేటువంటి ఒక దృక్పథంతో మన జీవితంలో మనం ముందుకు వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే మన కష్ట నష్ట బాధల్లో ఉండేటప్పుడు కూడా మనకి ఏదో రకమైనటువంటి ఎలాగో రకంగా సహాయం చేసి మనల్ని ఆ కష్టాల్లోంచి బయటపడేయడానికి ఆ శ్రీరాముడు మనకి ఆ కుటుంబాన్ని, మన కుటుంబాన్ని నిండు నూరేళ్ళు కూడా చల్లగా చూడడానికి ఆ శ్రీరాముడు ఎప్పుడూ కూడా మనకు తోడుగా నీడగా ఉంటారని చెప్పి నేను అందరికీ చెప్తుంటాను. అందుకే కామెంట్ సెక్షన్లో మీనరాశి వాళ్ళందరినీ కూడా జై శ్రీరామ్ అని ఒక్కసారి తలుచుకోండి. మన జీవితంలో చాలా బాధల్లో, చాలా కష్టాల్లో నుంచి మనం బయటపడడానికి మార్గాన్ని కూడా చూపించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే మనకి ఫ్యామిలీ రిలేషన్షిప్లో చూసుకున్నట్లయితే మాత్రం చిన్న చిన్న డిస్టర్బెన్స్ అనేది, లేదంటే చిన్న చిన్న ఆర్థిక పరమైన ఇబ్బందులు అవ్వచ్చు, చిన్న చిన్న గొడవలు అవ్వచ్చు. ఎందుకంటే మన కడుపులో ఏమున్నా సరే గబుక్కుమని బయటికి చెప్పేసుకుంటామండి. ఎప్పుడైతే మనం బయటికి చెప్పుకుంటామో అది బయట బంధువులు అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఏదైనా సరే దాన్ని పర్టికులర్గా పట్టుకొని ఆ పాయింట్ ద్వారా మన కుటుంబంలో ఎన్నో గొడవలు సృష్టించడానికి, ఎన్నో ఇబ్బందులు సృష్టించడానికి కూడా ప్రయత్నిస్తూ ఉంటుంటారు. అలాంటప్పుడు మన కుటుంబం చాలా ఇబ్బందులు పడిపోతుంటది. చాలా అంటే మనం ఏం చెయ్యాలి పరిస్థితి మనకి తెలియకుండానే మన కష్టాల పాలైపోతుంటాం. మన అనుకునే వాళ్ళు మన చుట్టూ ఉంటుంటారు. మన అనుకునే వాళ్ళు మన చుట్టూ ఉంటుంటారు. కానీ అయినప్పటికీ కూడా మనల్ని ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బందులకు గురి చేయడం కానీ, లేకపోతే ఏదో ఒక రకంగా మనం ఎంత సహాయం చేసినా స- సరే ఆ సహాయాన్ని మర్చిపోయి మనల్ని కష్టాలు బాధలు పెట్టాలని ఎప్పుడు చూస్తుంటుంటారు. అలాంటప్పుడు కూడా మనకి శ్రీరాముడు ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటుంటాడు. ఎందుకంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటాం. మీనరాశి వాళ్ళ జంటను మనం ఎప్పుడైనా చూసుకుంటే భార్యాభర్తల్ని అంటే the beautiful persons అంటాం. అంటే ఎప్పుడు కూడా అందంలోనే కాదండి, మనసులో కూడా మీరు ఎంతో వెన్ననమాట. అలాంటప్పుడు మీరు చాలా చక్కటైన జంట. మీరు ఎక్కడికైనా బయటకు వెళ్ళినా, లేదంటే ఫంక్షన్లకు వెళ్ళినా, లేదంటే పిల్లలతోటి ఏదైనా సరే అకేషన్కి వెళ్ళినా, లేదంటే టెంపుల్స్కి వెళ్ళినా సరే ఫ్యామిలీస్ తోటి మీరు చక్కగా ఫోటోలు తీసుకొని వాట్సాప్లో పెట్టుకుంటారు, స్టేటస్లో పెట్టుకుంటారు. కానీ ఇది అందరికీ నచ్చుతుందా అంటే చాలామందికి మన అనుకునే వాళ్ళు కూడా మన చుట్టుపక్కల జెలసీలతో ఎక్కువ మంది ఉంటుంటారు. వాళ్ళు కూడా చాలా రకమైనటువంటి ఇబ్బందులు, అంటే వీళ్ళు ఎంత అందంగా ఉండడం, వీళ్ళ ఫ్యామిలీ ఇంత చక్కగా ఉండడం అని చెప్పి జెలసీ అనేది ఎక్కువగా ఉంటుంటది. ఆ జెలసీ అనేది మనకి చాలా విషయాలు పెద్దవాళ్ళు ఇంట్లో వాళ్ళు చెప్తూ ఉంటారు. ఎప్పుడైతే మనం ఎప్పుడైతే జెలసీ ఇతరులు మన మీద ఏడుపు ఎప్పుడైతే మొదలయ్యిందో వెంటనే మనకి అనుకోకుండా ఇంట్లో ఆర్థికపరమైనటువంటి సమస్యలు రావడం కానీ, లేదంటే భర్తకి ప్రమాదాలు జరగడం కానీ, భర్త భార్య భర్తల మధ్య విభేదాలు వచ్చే విడాకుల దాకా వెళ్ళిపోవడం కానీ, చాలా రకమైనటువంటి ఇబ్బందులు ఎక్కువ జరుగుతూ ఉంటుంటాయి. ఎందుకంటే నరఘోష ఎలాంటిదంటే పచ్చటి చెట్టు కూడా ఎండిపోతుంది అంటారు, అంతటి ప్రమాదకరమైనటువంటిది. అందుకనే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఫ్యామిలీస్ కానీ, పిల్లలతో కానీ మీనరాశులు బయటకు వెళ్ళేటప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళంటే చిన్న మేకు పట్టుకెళ్ళమనో, చిన్న నిమ్మకాయ పట్టుకెళ్ళమని చెప్తూ ఉంటుంటారు. కానీ మనం ఆ టైంలో ఆ మాటలను మనం పరిగణించుకోము. కానీ పల్లెటూరులో ఇప్పటికీ కూడా చెప్తుంటారు. ఎందుకంటే ఇలా తీసుకెళ్ళడం వల్ల నరఘోష కానీ నరదిష్టి నుంచి కూడా బయటపడడానికి అవకాశాలు చాలా ఉంటాయని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటుంటారు. ఇప్పుడున్న కల్చర్లోనే ఏంటంటే మనకి నరఘోష అనేది ఎలా తగులుతుంది, ఎలా ఉంటుంది అనేది కూడా తెలియదు. కానీ ఇవన్నీ తెలుసుకునే లోపలే చాలా ప్రమాదాలు, చాలా ఆస్తి నష్టం, చాలా ఇబ్బందులు అన్నీ కూడా మనకి కలిగిపోయి మనం చాలా ఇబ్బందులు గురైపోతుంటాం. అలాంటి వారికి కూడా నేను మరీ మరీ చెప్తుంటాను, మీకు మంగళవారం పూట దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. తమల పదకొండు తమలపాకుల మీద పసుపుతో కానీ కుక్కతో కానీ జీ జై శ్రీరామ అని రాసి ఆ తమలపాకుల్ని శ్రీ హనుమంతుని పాదాల దగ్గర పెట్టి మనసారా కళ్ళ నీళ్ళతోటి గుండెల్లో బాధతోటి ఆ హనుమంతుని మీరు మనసారా ప్రార్థించుకోండి. ఆ ఎదురుగా కూర్చొని ఒక పది నిమిషాలు శ్రీరామ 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 అని పదకొండు సార్లు అనుకున్నట్లయితే మాత్రం మన కష్ట నష్ట బాధల్లోంచి మనకి ఏ ఏ అయితే పనులు అవ్వట్లేదో పిల్లల భవిష్యత్తు కోసం, ఎందుకంటే మన ప్రతి ఒక్కరూ కూడా పిల్లల భవిష్యత్తు కోసం ఎప్పుడు కూడా పూజలు చేస్తూ ఉంటాం. ప్రతి ఒక్కరూ కూడా భగవంతుని మనం మూడే ఎక్కువగా అడుగుతుంటాం. ఒకటి ఆర్థిక పరమైనటువంటి విషయాలు, లేదంటే రెండు ఒకటి పిల్లలు పిల్లలు ఎదుగుదల బాగుండాలి, పిల్లల చదువు బాగుండాలి, పిల్లల కెరియర్ బాగుండాలి, పిల్లలు జీవితంలో ఎప్పుడో ఒక మంచి ఉన్నతమైన స్థానంలోని అంటే ఒక ఉద్యోగంలోని ఉండాలి, అలాగే ఒక మ్యారేజ్ అయ్యి పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలి, అలాగే అనారోగ్య సమస్యలు రాకుండా మా కుటుంబం అంతా చల్లగా చూడు తండ్రి అని చెప్పి మనం ఈ మూడు విషయాల్లో కూడా ఎప్పుడు కూడా భగవంతుని మనం ప్రార్థిస్తూ ఉంటుంటాం. అలాంటప్పుడు మనకి ఏమైనా సరే ఈ మూడిట్లో ఏ ఇబ్బందులు కలిగినా సరే మన మనసు అంతా బాగోదు, మనసు అంతా కకావికలం అయిపోతుంటుంది. అలాంటప్పుడు మన హనుమంతుని ఎదురుగా కూర్చొని మనసులో ఉన్న బాధ అంతా కూడా భగవంతునికి చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత తండ్రి నువ్వే మాకు ధైర్యాన్ని, నువ్వు మా కుటుంబాన్ని కూడా మా కుటుంబాన్ని ఎప్పుడు కూడా చల్లగా చూడు తండ్రి అని మనం ఎప్పుడు కూడా ఆ శ్రీరాముడిని ఆ తమలపాకుల మీద శ్రీరామాన్ని పసుపుతో కానీ కుంకుమతో రాసి ఆ పాదాల దగ్గర పెట్టి మనం ప్రార్థించుకున్నట్లయితే మాత్రం హనుమంతుని మన జీవితంలో చాలా కష్ట నష్ట బాధల నుంచి బయటపడడానికి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. మనం ఎందుకు ఈ మాట చెప్తున్నాం ఈ తమలపాకుల మీద శ్రీరామాన్ని రాయడం వల్ల? ఎందుకంటే కొబ్బరికాయ పట్టుకెళ్ళినా పట్టుకెళ్ళకపోయినా పర్లేదు, మీరు ప్రసాదాలు పట్టుకెళ్ళినా పట్టుకెళ్ళకపోయినా పర్వాలేదు, అలాగే అరటిపళ్ళు కానీ ఇవేమి పట్టుకెళ్ళినా పర్లేదు, కానీ తమలపాకుల మీద శ్రీరామ అనేటువంటి మూడు పదాలు మూడు అక్షరాలు రాసి మనం పట్టుకెళ్ళడం వల్ల మనకి ఏటి ఉపయోగం అంటే, మీకు రామాయణంలో యుద్ధకాండ అంతా అయిపోయిన తర్వాత శ్రీరాముడు పట్టాభిషేకానికి వెళ్తున్నప్పుడు కూర్చొని ముందు అక్కడ పక్కనే ఉన్నటువంటి శ్రీ హనుమంతుని పిలిచి గట్టిగా కౌగులించుకొని, హనుమా నువ్వు లేకపోతే నేను ఇంత విజయం సాధించేవాడిని కాదు అనగానే ఆ హనుమంతుడు వెంటనే కళ్ళంట నీరు తెచ్చుకొని, తండ్రి నువ్వే లేకపోతే నాకు ఈ జీవితమే లేదు తండ్రి అని చెప్పగానే ఆ పక్కన ఉన్నటువంటి సీత మెడలో ఉన్నటువంటి హారాన్ని హనుమంతునికి గిఫ్ట్గా ఇవ్వబోతుంటే, తల్లి ఏటి తల్లి అనగానే ఆ హారాన్ని చూసి హారాన్ని వెనక ముందు తిప్పుతూ చూసి ఏటి హనుమ ఏటి చూస్తున్నావు అని సీత తల్లి అడగగానే, ఈ హారము మీద శ్రీ రామనామము లేదే తల్లి, శ్రీ శ్రీ రామనామము లేని హారము నాకు ఎందుకు తల్లి అని చెప్పి మళ్ళీ ఆ సీతాదేవి చేతులు పెట్టేశారట. అంటే ఆ నామము, ఆ శ్రీరామ అనే ఒక మూడు అక్షరాల పదం తన జీవితంలో ఎన్నో లక్షల సంవత్సరాలు తపస్సు చేస్తున్నారు హనుమంతుడు. అంటే ఆ ప ఆ నామము ఒక్కట చాలు నాకు ఇంక సర్వస్వం ఏమి వద్దు, నాకు ఏమి వద్దు అని చెప్పేసి ఆ శ్రీరాముడు అంటే ఆ నామములోని ఎంత పత్ ఎంత పవిత్రత ఉంది, అందులో ఆ నామంలో ఎంత బలం ఉన్నదని మీరు అర్థం చేసుకోవచ్చు. అందుకే ఈ మూడు అక్షరాలు కూడా మన తమలపాకు మీద రాసి హనుమంతుని పాదాల దగ్గర పెట్టగానే మనకు ఉన్నటువంటి కష్ట నష్ట బాధల్లోంచి కూడా మనం బయటపడడానికి ఎక్కువగా అవకాశాలు కూడా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి అందుకే ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్తుంటాను, మీనరాశి వాళ్ళకి మరి ముఖ్యంగా మీరు హనుమంతుడి గుడికి వెళ్ళినా సరే, శ్రీరాముడి గుడికి వెళ్ళినా సరే, ఎప్పుడు కూడా మీరు మనసులో ఉన్నటువంటి బాధను అంతటినీ కూడా ఎప్పుడైనా చెప్పుకున్నారు అంటే మాత్రం మన మీద ఉన్నటువంటి నరఘోష కానీ, నరదిష్టి కానీ, లేదంటే ఈ దు దుష్ట శక్తుల తాలూకు ప్రభావం కానీ, జలసీ కానీ, అంటే ఇతరులు మన కుటుంబం మీద ఏడ్చేటువంటి జలసీ కానీ, ఇవన్నీ కూడా తొలగిపోయి మన కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండే అవకాశం ఉంది. అలాగే మనకి ఇంకా ముందు ముందు కూడా చాలా, అంటే మనకి సెప్టెంబర్ పంతొమ్మిది ఇరవై తారీఖు తర్వాత నుంచి కూడా మనకి ఇంకా చాలా విషయాలు బాగున్నాయి. దానికి కూడా నెక్స్ట్ ఇంకో వీడియో చేస్తున్నాను, మీరు అందరూ తప్పకుండా చూస్తారని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. అలాగే ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోలు మీకు నేను చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. జై Shriram. Please subscribe my channel. మీ దిలీప్ ఉంటానండి.